Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
Hi అండి, myself Doctor Anu Chowdary, Ayurveda and family coach. ఈరోజు మనం హెచ్ఐవి గురించి మాట్లాడుకుందాం. సో అసలు ఈ హెచ్ఐవి ఎలా వస్తుంది, ఇది అన్ని వయసుల వారికి వస్తుందా, అండ్ దీనికి ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ తీసుకోవాలి, ఇది అసలు అంటువ్యాధా కాదా అని చెప్పి లాస్ట్ చాలా వీడియోస్లో కామెంట్స్ పెట్టారు. సో అసలు ఈ హెచ్ఐవి అనేది ఎప్పుడైతే అన్సేఫ్ సెక్స్కి వెళ్తారో సో ఆ టైంలో ఇది వస్తుందండి. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్. బ్లడ్ అనేది కొంతమంది ఏంటంటే చిన్న ఏదన్నా సర్జరీస్ అప్పుడు, అదేవిధంగా ఏదన్నా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయినప్పుడు బ్లడ్ అనేది ఒకరిదొకరికి తీసేస్తూ ఉంటారు. ఆ టైంలో ఏంటంటే ప్రాపర్గా టెస్టులు అనేది కరెక్ట్గా చేయించుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు వెనకటి రోజుల్లో ఉంది, ఇప్పుడు అలా ఏం లేదు. అన్ని హాస్పిటల్స్లో టెస్టులు అనేవి కరెక్ట్గా చేస్తున్నారు. హెచ్ఐవి ఉంటే వాళ్ళ బ్లడ్ని వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది మా ఆపేసేసారు. కాకపోతే బై మిస్టేక్ కొంతమంది ఏంటంటే ఇప్పుడు టాటూస్ టాటూస్ అనేది చాలా ఫ్యాషన్ అయిపోయిందండి. ఈ టాటూస్ కూడా ఎలా అంటే వాళ్ళకి నచ్చిన బాడీలో ఏ పార్ట్లో వాళ్ళకి నచ్చిన విధంగా వే వేయించుకుంటున్నారు. బట్ టాటూస్ వేయించుకునేటప్పుడు వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే టాటూ వేసే నీడిల్ ప్రాపర్గా అది కొత్తదా కాదా సో అని చెప్పి అది ఒక్క క్వశ్చన్ మీరు టాటూ వేసే పర్సన్ అడిగి ఆ తర్వాత మీరు ఈ టాటూస్ వేయించుకుంటే నో ప్రాబ్లం. టాటూ నీడిల్స్ ద్వారా కూడా హెచ్ఐవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి చిన్నపిల్లల్ని చూసుకుంటే బ్రెస్ట్ మిల్క్, మదర్కి కనుక హెచ్ఐవి ఉంటే అదే మిల్క్ బేబీ కనుక తీసుకుంటే సో ఆ బ్రెస్ట్ మిల్క్ ద్వారా బేబీకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లాలాజలం. ఏంటంటే పెద్దవాళ్ళకి ఇంట్లో ఎవరికైనా పెద్దవాళ్ళు ఉంటారండి హెచ్ఐవి ఉన్నవాళ్ళు, వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలకి డైజెషన్ పవర్ తక్కువగా ఉంటుందని చెప్పి నోట్లో నమిలేసి ఫుడ్ని వీళ్ళ నోట్లో పెట్టేస్తుంటారు. అలా నమిలి పెట్టడం ద్వారా లాలాజలం ద్వారా కూడా చిన్నపిల్లలకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అదే పెద్దవాళ్ళకైతే వీళ్ళు నమిలి పెట్టినా కూడా రాదండి, ఎందుకంటే పెద్దవాళ్ళకి కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా వచ్చే వస్తాయండి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఈ హెచ్ఐవి అనేది. సో అందుకని చెప్పి అందరూ చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అండ్ ఈ హెచ్ఐవి వచ్చిన వాళ్ళు దీన్ని అసలు దీనికి క్యూర్ అవుతుందా లేదా, ఈ హెచ్ఐవి ఇది వస్తే చావేనా దీనికి దిక్కు అన్నట్లుగా చాలామంది అడుగుతున్నారు. హెచ్ఐవి వచ్చినా కూడా దీన్ని క్యూర్ చేసుకోవచ్చు న్యాచురల్గా ఆయుర్వేదంలో. అండ్ దీనికి ఏంటంటే కొంచెం మంచి ఫుడ్, ఇమ్యూనిటీ ఉండే ఫుడ్ తీసుకోవాలి. ఎప్పుడైతే మన బాడీలో ఇమ్యూనిటీ తగ్గుతుందో సో మనం అప్పుడు ఈ వైరస్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది మన బాడీలో. సో అలాంటప్పుడు మనం ఎప్పుడు ఇమ్యూనిటీ ఉండే ఫుడ్ తీసుకోవాలి, బాడీ స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోవాలి. అండ్ స్ట్రెస్కి అనేది వీళ్ళు వెళ్ళకూడదు. ఎప్పుడైతే స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయో, స్ట్రెస్ లెవెల్స్ పెరిగితే ఆటోమేటిక్గా మనకి మన బాడీ అనేది వీక్ అయిపోతుంది. అండ్ మన బాడీలో ఏదైనా చిన్న వైరస్ బ్యాక్టీరియా అటాక్ అయినా కూడా అది స్ప్రెడ్ అయిపోయి సో మనకు తెలియకుండానే మన హెల్త్ని టోటల్లీ డ్యా డ్యామేజ్ చేసేస్తుంది. సో అలాంటప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకొని అండ్ ఇమ్యూనిటీ ఉండే ఫుడ్ తీసుకొని అండ్ చక్కగా మెడిటేషన్స్, లలిత కళలు ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేసినట్టయితే సో దీని నుంచి న్యాచురల్గా కొంత ఉపశమనం కలుగుతుంది. అలా కాకుండా ఏంటంటే కొంతమంది ఇది అంటువ్యాధ అని చెప్పి భయపడుతూ ఉంటారు, లేదంటే ఇంట్లో నుంచి వాళ్ళని బయటికి పంపించేయడం పేరెంట్స్ ఇలా చేస్తూ ఉంటారు. బట్ ఇది అంటువ్యాధి అయితే కాదండి. ఇది చెప్పాను కదా, నేను చెప్పిన ఇందాక ఆ నాలుగు విధాలుగా వస్తుంది హెచ్ఐవి అనేది. సో వీళ్ళు హెచ్ఐవి ఉన్నవాళ్ళు వీళ్ళు నార్మల్గా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు, అండ్ నార్మల్గా ఒకే ప్లేట్లో ఫుడ్ తినొచ్చు, అండ్ షేక్ హ్యాండ్ తీసుకోవచ్చు, పిల్లల్ని ఎత్తుకోవచ్చు, చీక్స్ మీద కిస్ చేసుకోవచ్చు. ఇది ఏ ప్రాబ్లం ఏమీ కాదు. అలా కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్ మింగిల్ అవ్వడం ఇలాంటివి అయితే ఉండకూడదు. బట్ కండోమ్ యూస్ చేసుకొని వెళ్తే ప్రాబ్లం ఏమీ ఉండదు దీనికి. అండ్ వీళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని చెప్పి అని అడిగినట్లయితే ఫుడ్ విషయానికి వస్తే వీళ్ళు అన్నీ తినాలండి. సో నట్స్, వాల్నట్స్ ఇవన్నీ తింటే ఇంకా చాలా మంచిది వీళ్ళు. అదేవిధంగా నాన్ వెజ్ విషయానికి వస్తే బాయిల్డ్ ఎగ్, బాయిల్డ్ ఎగ్గే మంచిది. బట్ ఆమ్లెట్లు, ఫ్రైలు ఇవన్నీ అవాయిడ్ చేయాలి. బాయిల్డ్ ఎగ్ అండ్ ఒక గ్లాస్ మిల్క్ తాగితే నైట్ పూట ఇంకా చాలా పుష్టిగా ఉంటారు. అండ్ వీళ్ళు మటన్, సో మటన్లో కూడా రెడ్ మీట్ ఉంటుంది, గొడ్డు మాంసం, ఎర్ర మాంసం అని అంటారు. సో వీటిలో ఏంటంటే బీ ట్వెల్వ్, బీ కాంప్లెక్స్ పుష్కలంగా ఉంటుంది. సో ఇవి తీసుకుంటే వీళ్ళకి ఇంకా బాడీలో ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు ఫిష్ ఇంకా అన్నీ తినొచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. సో హెచ్ఐవి ఉన్నవాళ్ళు వీళ్ళు మనుషులే, వీళ్ళని దూరంగా పెట్టడం, కొంచెం చిన్న చూపు చూడడం అలాంటివి అనేవి లేకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే సో తెలిసి తెలియని తనంగా కొంతమంది కావాలని కావాలని ఎవరు అయితే తెచ్చుకోరు, తెలిసి తెలియని తనంగా తెచ్చుకున్నారు కాబట్టి సో దీన్ని అనేది క్యూర్ చేయడానికి చాలా వరకు ట్రై చేయాలి. సో దీంతో ఈ హెచ్ఐవితో బాధపడే వాళ్ళు భయపడాల్సిన పని లేదు. దీనికి ఆయుర్వేదంలో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి మన దగ్గర. సో దీంతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే స్కూల్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అండ్ క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ సనత్ నగర్లో క్లినిక్ ఉంది. సో ఇక్కడికి వచ్చి కన్సల్ట్ అయినా ఓకే. Thank you.